Hi friends, welcome to DOLI's WORLD. మేము సికింద్రాబాద్ నుంచి న్యూఢిల్లీ వెళ్తున్నాం. న్యూఢిల్లీ నుంచి మల్టిపుల్ ప్లేసెస్ విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకున్నాం. సో అందరం సికింద్రాబాద్ స్టేషన్లో మీట్ అయినాం. మేము వెళ్ళాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది ప్లాట్ఫామ్ 1 పైకి, అదే తెలంగాణ ఎక్స్ప్రెస్. సో ట్రైన్లోకి చెక్ ఇన్ అయ్యి మా సీట్స్ దగ్గరికి వెళ్ళిపోయినాం మేము. ట్రైన్ స్టార్ట్ అవ్వగానే అందరం కాసేపు రెస్ట్ తీసుకొని టిఫిన్ చేసినాం.
నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
అట్లా మా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. Next day early morning New Delhi railway స్టేషన్కి చేరుకున్నాం. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోనే ఏసీ వెయిటింగ్ హాల్స్ తీసుకొని అందరం ఫ్రెష్ అయిపోయినాం. తర్వాత నెక్స్ట్ 3 డేస్కి కావాల్సిన లగేజ్ తీసుకొని అవసరం లేని లగేజ్ అంతా క్లాక్ రూమ్లో హ్యాండ్ ఓవర్ చేసినాం. మేము ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడే కార్ ముందే బుక్ చేసుకున్నాం న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి. సో మేము ఇప్పుడు రైల్వే స్టేషన్ బయటకు వచ్చి కార్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు కార్లో చెక్ ఇన్ చేసి మేము ప్రయాగ్రాజ్కి స్టార్ట్ అవుతున్నాం. మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఫుడ్ మిగిలిపోయింది. సో అది వేస్ట్ చేయడం ఎందుకని అక్కడ స్ట్రీట్ డాగ్స్ ఉంటే వాటికి పెట్టేసినాం. కార్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మేము తెచ్చుకున్న లగేజ్ ఏదైతే నెక్స్ట్ 3 డేస్కి అవసరం ఉందో ఆ లగేజ్ని తెచ్చుకొని డిక్కీలో సెట్ చేసేసినాం. ఇప్పుడైతే కార్కి పూజ చేస్తున్నాం, అందరం మంచిగా వెళ్ళి రావాలని.
పూజ అయిపోయింది. ఇప్పుడు మేము ప్రయాగ్రాజ్కి స్టార్ట్ అయిపోయినాం ఢిల్లీ స్టేషన్ నుంచి. సో వెళ్ళే దారిలోనే టిఫిన్ కంప్లీట్ చేసుకున్నాం. ఢిల్లీ అవుట్స్కర్ట్స్లో రాగానే ఒక టెంపుల్ అయితే కనిపించింది మాకు రైట్ సైడ్లో. సో ఆ టెంపుల్ ఏందో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడే లంచ్ టైం కూడా అయిపోయింది. సో అందుకే ఒక చోట ఆగినాం. మేము వేరే ప్లేసెస్ కూడా వెళ్ళినాం, కాకపోతే మాకు ఎక్కడా నచ్చలేదు. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది ఎన్విరాన్మెంట్, బట్ చేసేది ఏం లేక తినాల్సి వచ్చింది. డిన్నర్ టైం కూడా అయింది, అందుకే డిన్నర్ చేయడానికి ఒక ప్లేస్ దగ్గర ఆగినాం. మళ్ళీ ఈ హోటల్ అయితే చూడడానికి బాగుంది, ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి. మెనూ నుంచి కొన్ని అవైలబుల్ ఉన్న స్టార్టర్స్ అయితే తీసుకొని అందరం షేర్ చేసుకున్నాం. తర్వాత ఫుడ్ కూడా వచ్చేసింది, మేము ఆర్డర్ చేసిన ఫుడ్. సో ఫుడ్ తినేసినాం. ఫుడ్ అయితే బాగుంది, ఇక్కడ ఎన్విరాన్మెంట్తో పాటు ఫుడ్ కూడా బాగుంది. ఫైనల్లీ ప్రయాగ్రాజ్కి అయితే చేరుకున్నాం. కాకపోతే అప్పుడే ఒక స్టంట్ కూడా జరిగింది. మేము లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఆ ఇసుకలో మా కార్ ఇరుక్కుపోయింది. ఇంకా మేము అక్కడే స్టక్ అయినామేమో అనుకున్నాం, రావడం కష్టమేమో అనుకున్నాం. నైట్ 12 అయిపోవడంతో అక్కడ ఎవరు లేరు, ఎవరిని పిలవడానికి కూడా లేదు. సో ఇంకా చేసేది ఏం లేక మేమే మా ప్రయత్నాలు చేసినాం. అక్కడ కొంచెం గడ్డి ఉంటే ఆ గడ్డి టైర్స్ వెనకాల పెట్టి ముందు నుంచి పుష్ చేయడం వల్ల కార్ బయటకైతే వచ్చేసింది. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే మేము Triveni Sangam దగ్గరకు వచ్చేసి అక్కడ స్నానం చేయడానికి ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే 9 కల్లా ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ అయిపోవాలని. మట్టి లేని ప్రదేశంలో కార్ పార్క్ చేసి అక్కడ నుంచి మేము స్నానం చేయడానికి వెళ్తున్నాం. మనం స్నానాలు అయితే చేసేసినాం, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కానీ అప్పట్లోపే మళ్ళీ ఇంకో స్టంట్. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే మేము అక్కడ స్నానాలు కంప్లీట్ చేసుకున్నాం. అయినా కూడా మధ్యాహ్నం వరకు ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే కార్ కీస్ కార్ లోపల వేసి డోర్స్ అన్ని క్లోజ్ చేయడం వల్ల అక్కడ ఇంకో స్టంట్ జరిగింది. పోలీసులకు కూడా కాల్ చేసినాం మేము, కానీ ఆ లోపే మేము ప్రయత్నాలు చేసి ఎలాగలా కార్ డోర్ అయితే ఓపెన్ అయిపోయింది.
ఆ గ్యాప్లో కొన్ని ఫోటోలు, వీడియోస్ తీసుకున్నాం మేము. దాని తర్వాత నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయిపోయినాం. వెళ్ళే దారిలోనే టిఫిన్ కోసం ఒక చోట ఆగినాం. ఇక్కడ నుంచి మేము అసలు ఎక్కడికి వెళ్తున్నాం, అక్కడ మా జర్నీ ఎలా అయింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. అప్పటి వరకు మీరు మాత్రం మన ఛానల్ని subscribe, like and share చేయండి. Thank you.